Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అన్నదాత ఫెర్టిలైజర్ దుకాణం ఎదుట రైతుల ఆందోళనకు దిగారు. ఉదయం నుంచి లైన్లో చిట్టీలతో ఉన్న హమాలీలతో యూరియా బస్తాలు బయటికి పంపిస్తూ బ్లాక్లో అమ్ముకుంటున్నారంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. రైతుల నిరసనతో అక్కడికి చేరుకున్న వ్యవసాయ అధికారిని పూజ ఫెర్టిలైజర్ దుకాణ యజమానులకు నోటీసులు జారీ చేశారు. తమ అనుమతి లేకుండా హమాలీలతో యూరియా బస్తాలు బయటికి ఎందుకు పంపిస్తున్నారో వివరణ ఇవ్వాలని కోరారు.
ఆల్రెడీ అమలోళ్ళే చెప్తున్నారు, మేడం ముందే చెప్తున్నారు డైరెక్ట్. అమలోళ్ళ పేర్ల మీద 40 మేము పొద్దుగాల సాయంత్రం నిలబడితే మాకు బస్తాలు దొరకలేవు. ఇంకా ప్రూఫ్
రోజు 200 అమ్ముకుంటాను నేను. ఇంకా మారకపోతే ఎట్లా
చెప్పండి? ఇక
ఒకసారి 20 రోజులు.
చర్యలు తీసుకోవాలి.
బ్లాక్ చేసిన యూరియా యజమానులపై వెంటనే బ్లాక్ చేసిన యజమానులపై వెంటనే బ్లాక్ చేసిన యూరియా, బ్లాక్ చేసిన ఫర్టిలైజర్ యజమానుల వెంటనే ఇదేమి రాజ్యం?
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి.
ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం,
దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం.
దొంగలు మీరు ప్రూఫ్తో సహా మేడం ముందు చెప్తున్నారు మీరు.
పొద్దున్న వేడి చేస్తున్నాం ఆయన కోసం.
మేము అమ్ముకున్న హమాలీలు కానీ ఇంకేం కావాలా? రాజ్యం దోపిడి రాజ్యం.
బ్లాక్ చేసిన షాప్ యజమానులపై వెంటనే.
ఆయన మీద ఇప్పుడు రోజు 200, ఆయనకే 200 రాసిర్రు, ఆయనకే 200 రైతులు రాసేయకూరి.
దీనికన్నా ఎక్కువ ప్రూఫ్ ఏం కావాలి దీని చేయడానికి మనకు?
మీ ఒకటే మేడం,
మాకు ఏవో ఆల్రెడీ మాకు చిట్టి రాసి ఇచ్చింది. 300 బస్తాల్లో ఎంత షాపు పంపించారు. అయితే మాకు బస్తాలు రాలేదు. ఎందుకు రాలేదని మేము నిలదీస్తే, మేడంను తీసుకొచ్చి ఇక్కడ నిలదీస్తే ఆల్రెడీ షాప్ ఆయన ఏం చెప్తుందంటే మేము 40 బస్తాలు హమాలోకి ఇచ్చేసినాము, ఎందుకంటే వాళ్ళకి ఇవ్వకపోతే మాకు పని చేస్తలేరు అని వాళ్ళు చెప్తున్నారు. మేడం ఏం చెప్తుందంటే నా పర్మిషన్ లేకుంటే మీరు ఎలా ఇచ్చారు అని మేడం అడిగితే కూడా మాకు బస్తాలు లేదు. ఇప్పుడు దాకా 40 బస్తాలు మేము లైన్లో నిలబడితే మాకు బస్తాలు దొరకడం లేదు. వీళ్ళు షాప్ వాళ్ళు హమాల పేరు మీద 40 బస్తాలు అదనంగా అమ్ముకున్నారు ఆల్రెడీ.
బయట అమ్ముకుంటారు బ్లాక్ లో.
ఇప్పుడు మాకు టోకెన్ నంబర్ గా 300 బస్తాలు ప్రతి రైతులకు ఇచ్చినట్టు మీరు ప్రూఫ్ చూపెట్టండి.
మా దగ్గర టోకెన్స్ ఉన్నాయి. మేము మళ్ళీ అడిగితే వాళ్ళు ఏమంటారు, దౌర్జన్యంగా వాళ్ళు ఏమంటారు అంటే మేము ఇట్లనే అమ్ముకుంటాము, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, మాకు సంబంధం లేదు.
టోకెన్స్ ఉన్నాయండి. ఏం చేసుకుంటారో చేసుకోపోండి, మీరు సీట్ చెప్తారా చేసుకోండి, ఫైన్ చేయమని ఆల్రెడీ చెప్తున్నారు.
మళ్ళీ టోకెన్లు ఇచ్చేసి మళ్ళీ రాసుకోని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు మీరు ఏడిపోతే ఏడిపో అడిగిపోమని చెప్పేసి. మేము ఇంకోటి సార్, గ్రోమర్లకు వెళ్ళాం మేము ఆ రోజు. గ్రోమర్ వెనకాల మళ్ళీ స్టాంపేసి ఇచ్చారు. ఏంటంటే మీకు ఈ రోజు రాలేదు, మళ్ళీ మేము ఇస్తామని చెప్పేసి అక్కడ స్టాంపేసి ఇచ్చారు. మేము మళ్ళీ ఇక్కడికి వచ్చినాము. ఈ రోజు కూడా ఇక్కడ కూడా మళ్ళీ అదే పరిస్థితి మాకు వీళ్ళే బ్లాక్ అమ్ముకుంటా ఉన్నారు.
వీళ్ళు హమాల పేరు మీద బ్లాక్ అమ్ముకుంటున్నారు బయట, వాళ్ళు ఓపెన్ ఒప్పుకుంటున్నారు అది.
డైరెక్ట్ మేడం ముందే చెప్తున్నారు.
వీళ్ళకు షోకాజ్ నోటీస్ కూడా ఇచ్చారు. నోటీస్ కూడా వీళ్ళ దగ్గర ఉంది,
ఇప్పుడు నోటీస్ కూడా ఇచ్చింది మేడం.
మేడం నోటీస్ రండి, మేడం మాట్లాడేయండి, మేడం తోటి మాట్లాడండి, లెటర్ తీసుకోండి.
షోకాజ్ నోటీస్ ఇచ్చారు. నోటీస్ కూడా వాళ్ళ మేడమే ఇచ్చింది. మేడం.
ఇలా మేము 300 బస్తాలకు టోకెన్లు ఇచ్చినాము. టోకెన్లు ఇచ్చిన తర్వాత వీళ్ళు ఇంకో 25 మందికి తక్కువ పడ్డాయి. ఎందుకు పడ్డాయి అని అడుగుతుంటే హమాలి వాళ్ళు తీసుకెళ్ళారు అని అన్నారు. మా పర్మిషన్ లేకుండా మీరు హమాలి వాళ్ళకి ఎందుకు ఇవ్వడం అని జరిగి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. వీళ్ళకు రాసిన టోకెన్ల కంటే ఎందుకు మిగిలిపోయినాయని వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. మాకు ఈ నోటీస్ ప్రకారం వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, ఎవరికి అమ్ముకున్నారు ఏంది అనేది. ఎక్స్ప్లెనేషన్ ఇవ్వని వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. రేపటి వరకు ఇవ్వాలి.
ప్రాంతంలో గత నెల 15 రోజుల నుంచి సరిపడే యూరియా దొరకక రైతులందరూ అనేక ఇబ్బందులు పడుతుంటే, రోజుల పడి తిరుగుతుంటే పని పాట వదిలిపెట్టుకొని పొద్దున ఉదయం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఎక్కడ ఎరువులు వస్తాయి, ఏ దుకాణంలో ఎరువులు వస్తాయి, ఏ అధికారి ఏం చెప్తారని చెప్పేసి వాళ్ళ చుట్టూ తిరుగుతుంటే వచ్చిన యూరియాను కొంతమంది ఫర్టిలైజర్ షాప్ యజమానులు కావాలని చెప్పేసి వచ్చిన యూరియాను బ్లాక్ చేసి బయట ఎక్కువ ధరలకు అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ అనుచరులకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. అనుచరులకు రైతులకు అయితే తప్పేం లేదు, ఎక్కువ ధరకు ఎందుకు అడుగుతున్నాం, ఎందుకు అమ్ముకుంటున్నాం అడుగుతున్నాం. అదేవిధంగా మబ్బున 4 గంటల నుంచి రాత్రి 10 గంటలకు వస్తే లైన్లో పడితే 500 600 బస్తాలు వస్తే అందుకని 200 300 బాగా బస్తాలు మాయం చేసి మిగతా 200 300 ఇస్తే ఏం సరిపోతాయని అడుగుతున్నాం.
అధికారులకు మొన్ననే విజ్ఞప్తి చేసినాం, వ్యవసాయ అధికారులకు ఫర్టిలైజర్ షాప్ యజమానులు బ్లాక్ చేస్తున్నారు, బయట అమ్ముకుంటారు, వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోలేదు. ఇవాళ రైతులు పొద్దుగాల ఉదయం ఆ 8 గంటలు 9 గంటలు నించాలి ఈ టైం వరకు ఉంటే అన్నదాతలో ఫర్టిలైజర్ ఎరువుల దుకాణంలో 550 బస్తాలు వచ్చినాయని చెప్తే 4 క్యూలు నిలబడడం జరిగింది. దాదాపు 350 బస్తాల పైన అయిపోయిన తర్వాత అయిపోయినాయని చెప్పి చెప్పడం జరిగింది. మరి మిగతా బస్తాలు ఏడువైనా అడిగినాం. రైతులకు రాసిచ్చిన చిట్టుల మీద రాసిన వ్యవసాయ అధికారులు ఆ చిట్టులు ఎందుకు మిగిలిన అడుగుతున్నాం. మీకు ఎంత స్టాక్ వచ్చిందో తెలుసు అధికారులకు, మరి ఎందుకు మిగులుతాయని అడుగుతున్నాం. ఆ చిట్టులకు ఇవ్వకుండా ఆ బస్తాలు ఏమైనా అడుగుతున్నాం. బస్తా ఏదైతే షాపులకు రాసిండ్రో ఆ షాపులు ఎందుకు లేవని అడుగుతున్నాం. మేము మొదటి నుంచే బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. సరిపడా ఎరువులు అందుతలేవు, వచ్చిన ఎరువులను బ్లాక్ చేయకుండా చూడాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎక్కువ ధరలకు అమ్ముకోకుండా చూడాలని చెప్పి అడగడం జరిగింది. ఇవాళ జరిగేది ఎక్కువ ధరకు అమ్ముతున్నారు, ఎక్కడో బ్లాక్ చేసినట్టు కనబడుతుంది. అలా.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.